నీ జీవితం మారింది. ఒక ఒక నిర్ణయం తీసుకో. నేను చచ్చేలోపు, ఒకప్పుడు చెడిపోయిన నుండి నేను నా యేసయ్య కృపతో నేను మారాను. నేను చచ్చేలోపు పది మంది బ్రతుకుల్ని వెలిగించి చావాలి. ఒక త్రాగుబోతువాడు మారితే నా ఊపిరి పోయేలోపు పది మంది జీవితాలను త్రాగుల్లోంచి బయటికి తీసుకొచ్చే చావాలి నేను తీసుకొచ్చే చావాలి నేను. ఒక వ్యభిచారపోడు మారితే మారిన నేను పది మంది అది జీవితాల్లో ఉన్న వాళ్ళు మారాలా, వాళ్ళ కోసం నేను కష్టపడాలి నేను కష్టపడాలి. ఈరోజు కొన్ని జీవితాలు ఎంత అద్భుతంగా మారినాయండి. లోకానుసారంగా ఉన్నప్పుడు, డ్రింక్ అలవాటు ఉన్నప్పుడు నువ్వు నీ ఫ్రెండ్ ఇంటికి పోయావు అనుకో, దేనికి? పిలవటానికి. వాళ్ళ భార్య ఏమంటది? నువ్వు రోడ్డు మీద వస్తుంటే వాళ్ళ ఇంటికి, ఇంట్లో ఉండి భార్య ఏమంటది తెలుసా? వస్తున్నాడు వీడికి లారీ తగలా, వీడికి గుణం బుట్ట, వీడు మంచి మంచి వాళ్ళు చేస్తున్నారు, వీడి జావటి, వీడి ధ్యానం చెయ్య, వీడికి బస్సు తగలా, ఎప్పుడు చేస్తాడు వీడికి కష్టం కావాలని తిట్టరా? తిడతారు లేదా? తిట్టరా? ఇల్లు ఉడుచుకుంటాడు కనపడ్డాడు అనుకో, నేను ఇంకా పవిత్రమైన తిట్లు తిట్టా. కొంతమంది ఇంకా ఘోరంగా తిడతారు. కానీ ఏం చేద్దాం, బాధ. వస్తున్నాడు, భర్తను తీసుకొని పోతాడు, ఈ తాగి వచ్చినట్టు తాగి వచ్చినట్టు ఉండడు, ఇంటి మొత్తాన్ని తిప్పి కొడుతుంటాడు. మరి ఎన్ని రోజులు తనులు తింటది? వాడు వస్తున్నాడు మరి దుష్ట రాక్షసుల్లాగా తీసుకెళ్ళటానికి. అప్పుడు సన్మానించిదా? రాని అంటదా? ఏమంటది తెలుసా? అప్పటిదాకా తిట్టి నువ్వు ఇంటి దగ్గర పోగానే గడప దగ్గర ఉన్నానే, ఏందన్నా ఏంటి అంటది. అమ్మాయి వాడు ఉన్నాడా అంటాడు అనుకో, ఎవరు? నిన్న పోయారు, మొన్న పోయారు, ఎందుకన్నా ఆయన్ని, ఎందుకు నువ్వు నాశనం అయింది కాక ఆయన ఎందుకు పాడు చేస్తావన్నా? దండం పెడతాం పోన్నా అంటాడు. అక్కాయ్ వింటున్నావా? దండం దండం పెడతాం పో అన్నా అంటాడు. నాలుగు అడుగులు అవతలకైతే చండాలంగా తిడుతుంటారు, శాపాలే. అంతేనా తమ్ముడు? లేదా సన్మానాలు చేశారా? కుర్చీ కూడా చూపించరు, గిన్నెడు చన్నీళ్ళు కూడా ఇరు. ఒకవేళ వాడు కొడతాడు, భర్త కొడతాడన్న భయంతో నీకు ఒకవేళ సన్మానం చేసిన, ఆతిథ్యం ఇచ్చినా, కొంతమంది ఏదో మామూలు కాఫీ టీలు ఇస్తారు. నా బోటోళ్ళు అనుకో మోషన్ ట్యాబ్లెట్లు ఉంటాయే, ఇక మళ్ళీ వాడు ఇంటికి రా, కాఫీలో ఒక ఐదు ఇక వాడు మందుకు పోదాం రాదు కాదు, ముందు బాత్రూమ్ తిరుగుతూ ఉంటాడు పోయిన కాడ నుంచి. ఇక దేవుడు అట్ట చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వీడు వదిలిపెట్టట్లా మా కొంపని. అలాంటి వ్యక్తులు ఈరోజు మారిపోతే అదే ఆడపిల్ల ఈడెన్నడ చస్తాడో అన్న ఆడపిల్ల ఏమని పిలుస్తుందో తెలుసా? అన్నా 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 రాన్నా, అన్నా మా ఇంటికి రాన్నా, అన్నా కూర్చోన్నా, అన్నా నువ్వు మా ఇంటికి వస్తే దేవుడు వచ్చినట్టుందన్న, అన్న అన్నా నువ్వు మా ఇంటికి వస్తే దేవుడు వచ్చినట్టుందన్న, అన్న ఇంత మారిపోయావేందన్నా, మారిపోయావేందన్నా, అసలు నేను మా అన్ననైనా నేను చూస్తున్నాను అనిపిస్తుంది అన్న.
నా మా ఇంటికి రాన్నా వచ్చినట్టుందన్న అన్న నువ్వు మా ఇంటికి వస్తే దేవుడు వచ్చినట్టుందన్న అన్న ఇంత
అన్న అన్న మా ఇంటి రా అన్న, అల్లాడిస్తున్నాడు అన్న, నువ్వు ఇంత బాగా మారావన్నా, నా పిల్లల కష్టం కూడా బతకనీయట్లేదన్నా, అన్నా అన్నా అన్న ఆయన ఎట్లన్నా కానీ మంచి మార్గాన్ని తీసురా అన్న, నీ కాళ్ళు పట్టుకుని ఏడ్చిన ఆడపిల్లలు ఉన్నారు. ఏడ్చిన ఆడపిల్లలు ఉన్నారు. వీడి దినం చేయ, వీడి పాడగట్ట అని తిట్టిన వాళ్ళు ఆడు మారి యేసు ప్రభు సువార్త విని, నీ కష్టం తమ్ముడు, నువ్వు చెప్పావా నీకు కష్టపడి, చెల్లి నీ కష్టం అమ్మా, ఆడి కుటుంబం బాగుపడింది ఈరోజు నీ పుణ్యమే తల్లి, నిన్ను వాడుకున్నాడు యేసయ్య, ఆ జీవితం బాగుపడిందమ్మా, ఆ భార్య బిడ్డలు పట్టెడు అన్నం తింటున్నారు, ఆ కుటుంబం పచ్చగా ఉంది, వాళ్ళు మనుషుల్లో బతుకుతున్నారు.
వీడి దినం చేయ, వీడి నిన్ను వాడుకున్నాడు యేసయ్య. ఆ జీవితం బాగుపడిందమ్మా.
నువ్వు ప్రకటిస్తున్న వల్ల, నువ్వు చెప్పటం వల్లమ్మా, యేసయ్య గురించి వాళ్ళకు నువ్వు నేర్పటం వల్ల, యేసయ్య గురించి చెప్పటం వల్ల, వాళ్ళు దేవుని సన్నిధికి రావటానికి కష్టపడ్డందువల్ల నీ కష్టం వ్యర్థం కాలేదు, కుటుంబం కాపాడబడిందమ్మా, కాపాడబడిందమ్మా.
కష్టపడ్డందువల్ల
నువ్వు కష్టపడ్డావు, నువ్వు ప్రకటించావు, నీ కష్టం వృధాగా పోలావు, కుటుంబం బాగుపడేది. దండం పెట్టి అన్నా రాన్నా కూర్చోన్నా, అన్న నీళ్ళు తాగుతావా అన్న, కూర్చోన్నా, కాఫీ కాఫీ తెచ్చిస్తాను ఆగన్నా, అమ్మా పర్లేదు తల్లి నేను వెళ్తారా అన్నా, అన్న కొద్దిగా ఒక పది నిమిషాలు ఆగన్నా, వస్తాడన్నా వస్తాడన్నా అన్న మాట అనలా అన్న అన్నోళ్ళ చేతులు ఎత్తండి, నేను ఆ అనుభవం నేను పొందాను అన్నాను.
అన్నారా నాతో అన్నారు అన్నోళ్ళు
అదిగో ఎన్నో చేతులు లేచినాయి. ఇదే మనుషులు ఒకప్పుడు శాపాలు తిన్నారు, ఈరోజు ఈ వ్యక్తులే మారి పది మంది జీవితాలకు ఆదర్శంగా మారారు. రోడ్డు మీద నువ్వు వెళతా ఉంటే అదే భార్య తన భర్తతో ఏమంటుందో తెలుసా? ఫలానా అన్న చూడు, చూడవయ్యా నీకంటే దారుణంగా తిరిగినోడు ఇప్పుడు చూడవయ్యా, అదయ్యా బతుకు.
అన్న చూడు,
ఆ ఒక్క చెల్లే కాదు, ఒక తల్లి నిన్నే చూపించిద్ది, ఒక చెల్లి నిన్నే చూపించిద్ది. నీ మాదిరి చూపించి ఒక తల్లి తన కొడుకు చెప్పిద్ది, ఫలానా అన్న చూడరా ఎట్ట మారాడు.
ఫలానా అన్న చూడరా ఎట్ట మారాడు,
ఒక భ ఒక భార్య తన భర్తకు చూపించింది, ఫలానా ఆయన చూడు, ఫలానా కూడా పోవచ్చు కదా.
జీవితాలు రక్షిస్తున్నాం మనం. మతాలు కాదు మారుస్తుంది, మనస్సులను మార్పులోనికి తీసుకొస్తున్నాం.
మనస్సులను మార్పులోనికి తీసుకొస్తున్నాం.
తమ్ముడు తమ్ముడు ఫలించి అభివృద్ధి చెందాలి. మనం ఒంటిగా ఆగకూడదు. నువ్వు నిజంగా వెలిగించబడితే ఒక్క దీపం వెలిగించబడి ఒక్కతిగా ఆగిపోకూడదు, ఒక్కడిగా ఆగిపోకూడదు. ఎంత ఓపిక ఉంటే అంత, ఎంత మందిని వెలిగించగలిగితే అంత మందిని వెలిగించటమే మన పని,
మందిని వెలిగించడమే మన పని.
ఒక ఆత్మను శాశ్వతంగా మండే నరకం నుంచి కాపాడుతున్నాం. ఈ భూలోకంలో అతడు అతడి కుటుంబం దుర్వ్యసనాలతో అనుభవిస్తున్న నరకం నుంచి కూడా కాపాడుతున్నావు లేదా? కాపాడుతున్నావు లేదా? చెల్లెమ్మా, నువ్వు పడే కష్టం వ్యర్థం కాదురా. తమ్ముడు, నువ్వు పడే కష్టం వ్యర్థం కాదు నాన్న. ప్రభు నిమిత్తం ఒక ఆత్మ కోసం నువ్వు కష్టపడుతున్నావు, అది ప్రభు నందు వ్యర్థం కాదు, అది వ్యర్థం కాదు. ఎస్, నీకుండే కష్టాలు నీకున్నాయి, నీకుండే బాధలు నీకున్నాయి, నీకుండే ఇబ్బందులు నీకున్నాయి. అయినా వాటిని పట్టించుకోకుండా నాలుగు జీవితాలు వెలిగించాలని నీ గుండె ఆరాటపడుతుంది చూడు, దాన్ని చూస్తాడు నా దేవుడు. నాలుగు బ్రతుకుల్ని బాగు చేయాలని నీ గుండె కొట్టుకుంటుంది చూడు, దాన్ని చూస్తాడు నా యేసయ్య. తప్పకుండా నీకు న్యాయం చేస్తాడు. పది మంది కోసం నువ్వు ఆలోచిస్తున్నావు గనక నీ సమస్యలన్నింటినీ కూడా నీకు దీవెనలుగా ఆయన మారుస్తాడు, దీవెనలుగా ఆయన మారుస్తాడు. పది మంది గురించి, వాళ్ళ రక్షణ గురించి నువ్వు ఆరాటపడుతున్నావు కనుక ఆరాటపడుతున్నావు కనుక నీకు అడ్డుబండలుగా ఉన్న వాటిని ఆయనే తీసేస్తాడు. వాటి వైపు చూడొద్దు. క్రీస్తు సువార్తను విస్తరింపజేయాలి మనం. ఎస్, ఈరోజు ఇక్కడ కట్టిన సంఘం ఇక్కడ సరిపోయిద్దండి షాలేం రాజుకి. ఇంకెక్కడో తిరిగి ఆడో సంఘాలు కట్టి ఆడో ఓపెన్లు చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడ చాలు. ఓ అబ్బా బోల్డ్ అంత సేవ. కానీ ఎందుకో తెలుసా చుట్టూ తిరుగుతుంది. ఆస్వాల్డ్ జే స్మిత్ అనే దైవజనుడు అన్నాడు, ఒక సంఘాన్ని కట్టి ఆ సంఘంలో అన్ని హంగులు ఏర్పరిచి, వినండి బాగా, ఒక సంఘాన్ని ఒక మందిరాన్ని కట్టి ఒక సంఘాన్ని కట్టి ఆ సంఘానికి మందిరాన్ని ఏర్పరిచి ఆ మందిరంలో అన్ని హంగులు ఏర్పరచి ఏర్పరచి పాత బండలు తీసి చలువరాతి బండలు ఆ సంఘం కోసమే వేయించడానికి పది లక్షలు ఖర్చు పెట్టే సంఘం పదివేలు పెట్టి ఒక క్రొత్త ప్రాంతంలో అన్యజనుల రక్షణ కోసం ఒక పాక వేయకపోతే అది చచ్చిన సంఘమే అన్నాడు. చచ్చిన సంఘమే అన్నాడు. అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది? చేయొత్తండి.
ఏమర్థమైంది? ఏమర్థమైందంటే మాకు కూడా మైకి ఇస్తే చెబుతామంటారు మీరు. స్తోత్రం, హల్లెలూయా. అవునా? అది ఆయన ఆస్వాల్డ్ జే స్మిత్ గారు అంటే ఆయన అన్నాడు, అరే ఎన్ని ఎన్ని ఎంత చేస్తావు అదే దానికి, ఎంతవరకు అవసరం అంతవరకు చేసేసావు. కానీ ఒక సంఘమే కట్టి అక్కడే దానికే చిత్ర చిత్రాల పనులు చేసుకుంటూ కూర్చుంటే విస్తరణ ఎక్కడరా నాయనా? మిషనరీలకు మిషనరీలకు సపోర్ట్ చేయని సంఘం చచ్చిన సంఘం, మిషనరీలను లేపని సంఘం చచ్చిన సంఘం.
చచ్చిన సంఘం, చచ్చిన సంఘం.
కోట్లు పెట్టి సుందరమైన మందిరం కట్టడం కాదు, అన్యజనుల రక్షణ కోసం పదివేలు పెట్టి ఒక పాక వేసింది జీవంగల సంఘం,
జీవంగల సంఘం.
అంటే దేవుడు ఏం ఆశిస్తున్నాడు? విస్తరణ కోరుకుంటున్నాడు, విస్తరణ కోరుకుంటున్నాడు. అందుకు అడుగేశా. ఆ అడుగు దేవుడు ఆశీర్వదించి ఇప్పుడు నూట ముప్పై పైచిలుకు ప్రాంతాలకు తీసుకెళ్ళాడు. అందులో ఒకటి మొన్న ఓపెన్ చేసిన మచిలీపట్నం. ఇక్కడ నుంచి ఇంచుమించు నూట యాభై నుంచి నూట అరవై కిలోమీటర్ల దూరం అది. పోయి రావాలంటే హైదరాబాద్ పోయినంత దూరం తిరగాలి. సేవకులు లేవాలి తమ్ముడా. పద్దాకలు కూర్చొని వాక్యం వినటం కాదు, విన్న వాక్యాన్ని లోకానికి ప్రచురపరిచే మెట్టు తీసుకోవాలి. ఆ మెట్టుకు రావాలి, ఆ మెట్టుకు రావాలి. నిద్రమోహాలు వేసుకొని ఎదుగు బొదుగు లేకుండా ఆత్మీయ జీవితంలో దిగజారిపోయి పక్కనున్న వాళ్ళు కూడా క్రీస్తు సువార్తను పరిచయం చేయలేని చల్లారిపోయిన భక్తులు కాదు. పరిశుద్ధాత్మ అగ్నితో మండుతూ ఆత్మను దేవుని పని కొరకు రేపుకున్న యోధులు కావాలి. ఆత్మను ఆర్పుకున్న రకాలు కాదు, రకాలు కాదు. ఆత్మను ఆర్పేసుకున్న రకాలు కాదు, రకాలు కాదు. ఆత్మను దేవుని కొరకు బగ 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 మండించే వ్యక్తులు లేవాలి, మిషనరీలు లేవాలి, అన్యజనుల ప్రాంతాలకు పరిచర్య విస్తరించాలి. చాలా ప్రాంతాలు ఇంకా అజ్ఞానంలో ఉన్నాయి, అంధకారంలో ఉన్నాయి, పాపంలో ఉన్నాయి, వ్యసనాల్లో ఉన్నాయి, శాపంలో ఉన్నాయి, నశించిపోతున్నాయి, నశించిపోతున్నాయి. నీ కళ్ళతో కూడా చాలా మందిని చూస్తానే ఉన్నావు తమ్ముడా నువ్వు. నీ కళ్ళతో చాలా మందిని చూస్తా ఉన్నావు సోదరి. నడుం కట్టాలి. నువ్వు పరిశుద్ధాత్మను కలిగిన దానివైతే, పరిశుద్ధాత్మను కలిగిన వాడవైతే, మనం పరిశుద్ధాత్మ సంబంధులమైతే దేవుణ్ణి మన కొరకు యూజ్ చేయటం కాదు, దేవుని కొరకు మనం యూజ్ అవ్వటానికి ప్రయత్నం చేయాలి.
మన కొరకు దేవుణ్ణి వాడటం కాదు, దేవా నీ కొరకు ఇదిగో నన్ను వాడుకో అని ఏడవాలి అని ఏడవాలి.
ఇదిగో నన్ను వాడుకో
నీ పని కొరకు, నాలుగు ఆత్మల రక్షణ కోసం, పది జీవితాల వెలుగు కోసం, దుర్మార్గులను మార్చడం కోసం నన్ను వాడుకో. ఆ శక్తి నీవు, ఆ జ్ఞానాన్ని నీవు, ఆ తలాంతు నీవు, ఆ బలాన్ని నీవు, నీకోసం నన్ను వాడుకో ప్రభు అని గోజాడాలి, ఏడవాలి దేవుని ముందు కూర్చొని. పది జీవితాలు వెలిగించినప్పుడు నా భక్తికి నా ఆత్మీయతకు అర్థమే ఉందయ్యా. పది కుటుంబాలు నీ కొరకు రక్షించలేనప్పుడు నా భక్తికి ఆత్మీయతకు అర్థమే ఉందయ్యా.
ఆత్మీయతకు అర్థమే ఉందయ్యా.
నిన్ను ఒంటిగాన్నేగా, ఒంటిదాన్నేగా. పది మందిని రక్షించగలిగేటప్పుడు విస్తరించినట్టు కదా ప్రభు నేను.